చేస్తాను, రాజు కుటుంబాన్ని మొత్తం పతనం చేస్తాను అంటూ మొత్తం అంతా తన బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉండేసరికి అదంతా కూడా అప్పు వీడియో తీసి ఆ వీడియోను కాస్త కావ్య దగ్గరకు తీసుకొచ్చి కావ్యకు చూపిస్తుంది. చూసిన తర్వాత కావ్య అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి అప్పు ఏంటిదంతా అని చెప్పాను కానీ, ఏమో అక్క తన బాయ్ ఫ్రెండ్ అనుకుంటా, తనతో మాట్లాడుతుంటే చూశాను అని చెప్పనేసరికి, నేను ముందు నుంచి అనుకున్నాను ఆ సామంత్ గారితో కలిసిందంటే మన కుటుంబాన్ని పతనం చేయడం కోసమే కలిసి ఉంటుందని. ఇదే విషయం సామంత్కి చెప్తే సామంత్గే చూసుకుంటాడు దాని పని అని చెప్పి ఇంకా కావ్య వెంటనే అనామికకు ఫోన్ చేస్తుంది. ఏంటి కావ్య ఇంటి దగ్గర కూర్చుని ఏడుస్తున్నావనుకుంటా, పోనీ మా కంపెనీలో జాబ్ చేస్తావా, నువ్వు చేసిన డిజైనర్ జాబు అలానే ఉంది, నువ్వు వస్తానంటే నీకు శాలరీ ఎంతైనా ఇచ్చి నేను పెట్టుకుంటాను అని చెప్పనేసరికి, చిచ్చి నీలాంటి విలువలు ఎథిక్స్ ఇంట్లో వాళ్ళని మోసం చేసి ఎవరితో పడితే వాడితో తిరిగే దాంతో దాని దగ్గర నేను పని చేయడం ఏంటి, పని చేయకుండా ఇంట్లో అయినా కూర్చుంటాను కానీ అని చెప్పనేసరికి, ఏంటి సామంత్ను మోసం చేసి బాగానే నా భర్త కుటుంబాన్ని నాశనం చేయాలని చూస్తున్నట్టున్నావు కదా అని చెప్పాను కానీ, ఏంటి నేను సామంత్ని మోసం చేస్తున్నానా, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ, ఏంటి నాకు తెలియదు అనుకుంటున్నావా, నువ్వు నీ బాయ్ ఫ్రెండ్తో కలిసి ఏం మాట్లాడావో, కళ్యాణ్ అంత మంచివాడు కాదు కదా సామంతు, ఈ విషయాలన్నీ కూడా సామంత్కు తెలిసాయనుకో నిన్ను కంపెనీ నుంచి బయటకి గెంటేస్తాడు అని చెప్పనేసరికి, ఏంటి నా దగ్గరే నాటకాలు ఆడుతున్నావా అని చెప్పాను కానీ, సరే అయితే ఉండు నీకు ఒక వీడియో పంపిస్తాను అది చూడు అని చెప్పాను కానీ వీడియో పంపిస్తుంది. పంపించేసరికి ఏంటి ఇదంతా అబద్ధం, నువ్వు కల్పించి చెప్తున్నావా అని చెప్పాను కానీ, అవునవును నేనే కల్పించి చెప్తున్నాను, నీ వేషంలో నేను నిలబడి నీ బాయ్ ఫ్రెండ్ వేషంలో మా చెల్లెలు అప్పుకి మగోడు గెటప్ వేసి అక్కడ నిలబెట్టాను, మేమిద్దరం మాట్లాడుకుంటుంటే మీ ఇద్దరం మాట్లాడుకున్నట్టుగా నేనే క్రియేట్ చేశాను, నాటకాలు వేయకుండా నువ్వు దుగ్గిరాల ఫ్యామిలీకి వచ్చి నువ్వు చేసిన మోసాన్ని చెప్పాను కానీ నేనా చెప్పడమా, అస్సలు చెప్పను, నువ్వు రాజు జన్మలో కలవడానికి వీల్లేదు, నన్ను కళ్యాణ్ని విడదీసావు కదా, నువ్వు రాజు కూడా అలాగే విడిపోవాలి అని చెప్పి మాట్లాడేసరికి సరే అయితే అది చూద్దామని వెంటనే సామంత్కు ఫోన్ చేసి సామంత్ది ఆ వీడియో క్లిప్ మాత్రం సామంత్కి పెట్టేసరికి ఏంటండి ఏంటిదంతా అని చెప్పాను కానీ, నిజం ఇంతకీ నువ్వు నమ్మకపోతే మాత్రం నేనేమీ చేయలేను, ఆ అనామిక ఎలాంటిదో నీకు చెప్తూనే ఉన్నాం, అయినా నువ్వు నమ్మలేదు, దానికి ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, నా భర్త నా కుటుంబాన్ని నాశనం చేయడం కోసమే నీ కంపెనీలో నీ పక్కన చేరింది, నిన్ను నాశనం చేసిన తర్వాత దానికి కావాల్సింది ఏంటనుకుంటున్నావు, డబ్బు, డబ్బు ఉంటే చాలు ఇంకా దానికి ఏం అవసరం లేదు, నిన్ను నాశనం చేశాక నిన్ను కూడా బయటికి గెంటేసినా గెంటేస్తుంది, లేదంటే మొత్తం డబ్బు అంతా తీసుకుని ఉడాయించినా ఉడాయిస్తుంది అని చెప్పనేసరికి ఇంకా అనామిక అయితే సామంత్ ఫోన్ చేసి అనామికకు వార్నింగ్ ఇవ్వడంతో ఇద్దరిని కూడా ఒక చోట నిలబెడుతుంది. నిలబెట్టేసరికి ఏం చేయమంటారు, ఈ వీడియోని తీసుకువెళ్ళి ఇవ్వమంటారా? నేను మీడియాలో జరిగిన విషయం చెప్పాననుకో, మీరు నన్ను మోసం చేసి డిజైన్లు తీసుకున్నారని, అలాగే ఇదంతా కూడా కావాలని చేశానని మీడియాకి ఎక్కాననుకో, అప్పుడు మీరు ఏం చేస్తారు? మీకు వచ్చిన అవార్డు కాస్త వెనక్కి తీసుకుంటారు, అప్పుడు మళ్ళీ ఎక్స్పో మళ్ళీ కండక్ట్ చేస్తారు అని చెప్పనేసరికి వద్దొద్దు కావ్య, అలాంటి పని మాత్రం చెయ్యొద్దు అని చెప్పాను. కానీ అలాంటి పని చేయకూడదంటే అనామిక మా ఇంటికి వచ్చి, మా అత్తవారింటికి వచ్చి చేసిందంతా అదేనని చెప్పాలి, లేదంటే మాత్రం ఈ విషయం ఖచ్చితంగా మీడియాకు చెప్పేస్తాను అని చెప్పనేసరికి వెళ్ళి అనామిక చెప్పను కానీ నేనెందుకు చెప్తాను, నేను అస్సలు చెప్పను, చచ్చినా చెప్పను అని చెప్పాను. కానీ నీ ఇష్టం సామంత్, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు అని చెప్పాను. కానీ తన బాయ్ ఫ్రెండ్ అడ్రస్ మీకు తెలుసా అని చెప్పనేసరికి తెలుసు అని చెప్పాను. కానీ నేను వాడిని కిడ్నాప్ చేయించి అనామికను అక్కడికి తీసుకెళ్ళి చెప్పిస్తాను అనగానే వద్దొద్దు, తను ఏం చెయ్యొద్దు, నేను చెప్తాను అని చెప్పాను. కానీ తీసుకువెళ్ళండి చెప్తుంది. ఒకవేళ అక్కడ ఏదైనా తేడా చేసిందనుకో తన బాయ్ ఫ్రెండ్ని కాస్త ఇక్కడ చంపేసి ఆ కేసుని కాస్త అనామిక మీదకి ఎలా తొయ్యాలో నాకు బాగా తెలుసు, పోలీసులకు కొంచెం లంచం ఇచ్చేస్తే మొత్తం అంతా వాళ్ళే చూసుకుంటారనగానే వద్దొద్దు అలా చెయ్యొద్దు సామంత్ అని చెప్పి చెప్తాను, నిజం చెప్తాను అనగానే వెంటనే ఇంకా కావ్య అయితే అనామికను ఈడ్చుకుంటూ ఇంటికి తీసుకువెళ్తుంది. తీసుకువెళ్ళి అలా హాల్లోకి తోసేసేసరికి అనామికను చూసి అందరూ కూడా షాక్ అవుతారు. అంతా నన్ను క్షమించండి, కావాలనే నేను ఇదంతా చేశాను అని చెప్పనేసరికి అది చెప్పినా మీరు నమ్మరు కదా, అనామిక బాయ్ ఫ్రెండ్తో చెప్పిస్తాను, అనామిక తన బాయ్ ఫ్రెండ్తో మాట్లాడింది కదా, ఇదంతా ఇది చెప్పినా నేనే కావాలని చెప్పించానని అనుకుంటారు, కానీ బాయ్ ఫ్రెండ్తో మాట్లాడిందంతా నిజమే కదా అని చెప్పాను. కానీ తన బాయ్ ఫ్రెండ్ ఎవడు, సామంత్నా అని చెప్పాను. కానీ సామంత్ కాదు మరొకడున్నాడు అని చెప్పి వెంటనే తన సెల్లో ఉన్నదంతా టీవీకి కనెక్ట్ చేస్తుంది. సామంత్ని ఎందుకు పట్టిందో, అలాగే కావ్యను ఎలా ట్రాప్ చేసిందో, సామంత్ను కూడా ఎలా ట్రాప్ చేసి తన వలలో చిక్కుకునేటట్టు ఎలా చేసిందో మొత్తం అంతా కూడా టీవీలో వీడియోలో బాయ్ ఫ్రెండ్తో అనామిక మాట్లాడిందంతా కూడా వచ్చేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. రుద్రాని కూడా ఏంటిది ఎలా జరిగింది, ఇప్పుడు కావ్య తప్పు చేయలేదన్న విషయం బయట పడిపోతుంది కదా అని చెప్పి ఇంకా రుద్రాని అనుకుంటుంది. చూసావా రాజ్, ఎప్పటికైనా అర్థం చేసుకున్నావా, నేను చెప్తూనే ఉన్నాను కావ్య ఏదో కుట్రలో భాగమైపోయింది, కుట్ర తను మోసపోయిందంతే, కావ్య వెనక ఏదో కుట్ర చేసే ఇదంతా చేశారు, లేదంటే మన కంపెనీ పరువుని మన ఇంటి పరువుని కావ్య ఎప్పటికీ తీయదు, చావనైనా చేస్తుంది కానీ ఇంటి పరువు పోతుంటే మాత్రం చూస్తూ ఊరుకోదని చెప్పాను, అయినా నువ్వు నా మాట వినిపించుకోకుండా కావ్య మీద నిందలు వేశావు అని చెప్పనేసరికి నిజం నిరూపించాను, నేను ఏ తప్పు చేయలేదని నిరూపించాను, ఇదే కాదు అత్తయ్య గారి విషయంలో కూడా నేను ఏ తప్పు చేయలేదు అని చెప్పి కావ్య వెళ్ళబోతూ ఉండగా రాజు అయితే చేయి పట్టుకుని ఆపుతాడు. ఆపి నన్ను క్షమించు కళావతి, నిజంగా నీ విషయంలో నేను చాలా పెద్ద పొరపాటే చేశాను. నువ్వు చెప్పినట్టుగా నేను నిన్ను ఎప్పుడు కూడా తప్పుగానే అర్థం చేసుకుంటూనే వచ్చాను అని చెప్పి ఇంకా కావ్యకైతే రాజు క్షమాపణ చెప్తాడు. మరి రాజు చెప్పిన క్షమాపణతో కావ్య ఆ ఇంట్లోనే ఉంటుందా? కావ్యరాజులు ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.